మన సూర్యాంపేటకు వచ్చిండు, మన అంతకుముందు నల్గొండకు వచ్చిండు, ముషంపల్లికి పోయిండు. పదేళ్ళ కింద ఆ నాయన ముషంపల్లికి పదిసార్లు వస్తాను. పదవి దిగిపోయి ఇంట్లో కూర్చొని ఏడ్చుకుంటా అలా కొడుకుని పంపించిండు ముఖం లేక. సొరంగం పూర్తి చేస్తే ఇవాళ బ్రహ్మాండంగా ఉంటుండే కదా మా జిల్లా. అందుకనే మీ అందరి ద్వారా ఒకటే కేసీఆర్కి చెప్పదలుచుకున్నాం. దాని కిందనే మళ్ళీ ఆయన కూడా ఇచ్చిండు, రేవంత్ ఖచ్చితంగా బీజేపీలోకి పోతున్నాడు. ఈ మెంటల్ అయింది ఆయనది కొడుకులకు, తండ్రి కొడుకులకు, ఆ బామ్మర్దికి కొంచెం కూడా ఆ కవిత జైల్లోకి పోయేసరికి మెంటల్ అయింది. ఎట్లా రెండేళ్ళు బెయిల్ రాదు, మేము కూడా పోతాం ఫోన్ ట్యాపింగ్లా, కాళేశ్వరంలా, యాదాద్రిలా, మన మనోడు కూడా పోతాడు, మన జిల్లా వాడు కూడా అలా లోపలికి బెయిల్ వచ్చేది ఉండదు. యాభై వేల కోట్లకు పెంచింది దాన్ని, ఇరవై తొమ్మిది వేల కోట్లకు నామినేషన్ మీద బీహెచ్ఎల్కి ఇచ్చిండు. అది ఇస్తానికి వీలు లేదు. ఐదు లక్షల కంటే ఎక్కువ టెండర్ పెట్టాలి, పెద్ద స్కామ్ అది. ఎల్ నరసింహారెడ్డి హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి గారు ఎంక్వైరీ చేస్తూ నోటీసులు ఇస్తున్నారు. అందుకనే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడినా మరొకసారి మర్యాద దక్కదని చెప్పి మేము తలుచుకుంటే నీ దగ్గర అయ్యాలా ఏడెనిమిది మంది ఎంపీలకు పోయి సగం మంది మా దాంట్లోకి సగం బీజేపీలకు పోయి ఎంపీ టికెట్ తెచ్చుకున్నాం. నీ క్యాండిడేట్లకే దిక్కు లేదు, ఆయనకంట సీట్లు వస్తాయంట, మాకు ఒకటి రెండు వస్తాయంట. నవ్వు వస్తుంది పొద్దున ఆయన స్టేట్మెంట్ చూస్తుంటే. అందుకనే మరొకసారి కేసీఆర్ గారికి చెప్తున్నాం, నీ బిడ్డను బెయిల్ తెచ్చుకునే ఉపాయం చేసి ఈలో కూడా నువ్వు నువ్వు నీ కొడుకు జైలుకి పోతే మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు డబుల్ బెడ్రూమ్ అనుకున్నాం ఒకటి చర్లపల్లి జైల్లో కడదామంటే అది సరిపోనట్టుంది. ఎందుకంటే ఈ రావులందరూ పోతట్టున్నారు, ప్రభాకర్ రావు నుంచి మొదలు పెడితే కే తారక రామ దాకా ఎన్ని డబుల్ బెడ్రూమ్ కట్టాలి, చర్లపల్లి కొని కట్టాలి, చంచల్గూడలు కొని కట్టాలి. చేసిన మోసాలకు చాలుగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గురించి మాట ఎత్తితే మర్యాద దక్కదని చెప్పి సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నాం. నువ్వు అనుకుంటున్నావు ఇట్లా కాంగ్రెస్ వాళ్ళు మర్యాదగా మాట్లాడుతున్నావు అనుకుంటున్నాను. నువ్వు నిన్న నిన్న మొన్నటిదాకా బచ్చగాడు మాట్లాడితే ఏమో అనుకున్నావు. నిన్న నువ్వు ఎప్పుడైతే మాట్లాడినావో రేపటికెళ్ళి నిన్ను వెంటాడుతాం, నువ్వు వేటాడుతాం. నువ్వు కట్టె పట్టుకొని నువ్వే అన్నావు కదా మమ్మల్ని వెంటాడుతామని. మా కట్టె పట్టుకునే ఏం లేదు, మేము గట్టిగా ఉన్నాం. నువ్వు ముసలాయన కట్టె పట్టుకొని వేటాడేది లేదు, వెంటాడేది లేదు, నీ దుకాణమే బంద్ అయింది. అందుకని మరొకసారి తీవ్రంగా ఖండిస్తున్నాం, ఇలాంటి మాటలు ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని ఏడాదిలో పోతుందని జోస్యాలు చెప్పడం, ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు ఏమో నుండి ఎన్టీఆర్ దింపిన దాంట్లో ఈయన కూడా పాత్ర ఉన్నది అందులో. అవన్నీ ఇక్కడ నడవదు. ఆయన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దెబ్బలు తెలియదు. పదిహేను పోలీసు వాళ్ళతో చూపించిండ్రు. ఇలా మా కార్యకర్తలు ఉరికిరికిచ్చి కొడుకు మిమ్మల్ని కొడతారు, జాగ్రత్త.